తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగుచేయుట ద్వారాను మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసులమవుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించారు. 8వ వచనం అందరం కలిసి చదువుకుందాం. 8వ వచనం, ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనస్సుంచునట్లు నీవీ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను. ఇవి మంచివి, మనుషులకు ప్రయోజనకరమైనవి. ప్రార్థన చేద్దాం. కృపగల మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. బొబ్బరాజుపాలెంలో ఉన్న సహవాసములో నీ రక్తము చేత విమోచించబడిన నీ సంఘము మధ్య నీ ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తును గూర్చి రక్షణార్థమైన ప్రకటన చేయడానికి మీరిచ్చిన ప్రవేశాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఆత్మ సంగతులను, ఆత్మ నేర్పు మాటలను మీరే మాట్లాడమని, నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుట కొరకు నిత్య జీవ మాటలు అని ఈ వచనం ప్రారంభించుకొని మనం 8 వచనాలు చదువుకున్నాం. ఇందులో 2 రకాల క్రియలు ఉన్నాయి. మనం చదివిన భాగంలో ఎన్ని రకాల క్రియలు ఉన్నాయంటే 2 రకాల క్రియలు ఉన్నాయి. చూడండి, 5వ వచనంలో నీతిని అనుసరించి చేసిన క్రియలు అన్నాడు. అలాగే 8లో సత్క్రియలు అన్నాడు. నీతిని అనుసరించి చేసిన క్రియలు అన్నాడు, రెండవది సత్క్రియలు అన్నాడు. నీతిని అనుసరించి చేసిన క్రియలు అంటే ఏంటంటే మనము దేవుని చేత అంగీకరించబడటానికి చేసే భక్తి క్రియలు. మనమందరం కూడా చిన్నప్పటి నుండి కూడా చాలామందికి దేవుని యొక్క భక్తి గురించి, దేవుని మందిరం గురించి తెలుసు కాబట్టి పాటలు పాడటం, తర్వాత దేవుని సన్నిధికి వెళ్ళటం, అలాగే వాక్యాలు చదవటం, కానుకలు ఇవ్వటం, ఇటువంటి క్రియలు మనం చేస్తూ ఉంటాం. అయితే ఈ క్రమంలో కొంతమందిగా మనం ఏమనుకుంటామంటే ఈ క్రియల వల్లే మనల్ని దేవుడు అంగీకరించాడు అని అనుకుంటాం.
లోకంలో కూడా చూడండి, మత సంబంధమైన క్రియలు ఉన్నాయి. చాలామంది యాత్రలు చేస్తూ ఉంటారు, దేవుని పేరట పుణ్య కార్యాలు చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే, మేము చాలా మంచి చేస్తున్నాం కాబట్టి మేము చనిపోతే ఖచ్చితంగా మోక్షానికి వెళ్తామని వారు కూడా అనుకుంటున్నారు. సో మనం కూడా ఏమనుకుంటున్నామంటే, మనము పుట్టింది మొదలుకొని ఆయన పేరట ఎన్నో మంచి క్రియలు చేస్తున్నాం కాబట్టి ఈ క్రియల వల్ల మనము దేవుని చేత అంగీకరించబడ్డాము అని అనుకుంటాము. అందుకని ఇక్కడ ఏం చెప్పాడంటే, ఆ క్రియల మూలముగా కాదు అంటున్నాడు. అంటే మనము నీతిని అనుసరించి చేసే క్రియల మూలముగా కాదు. ఏమంటున్నాడంటే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా అంటున్నాడు. పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే ఏంటంటే హృదయాన్ని పవిత్రపరిచే స్నానం అన్నమాట. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం 15వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుదాం. అపోస్తుల కార్యముల గ్రంథం 15వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుదాం. హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి. చాలండి. ఇక్కడ చూడండి, హృదయాన్ని ఏం చేసుకోవాలంట? పవిత్రపరచుకోవాలి. హృదయం ఎలా పవిత్రమవుతుందన్నాడు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా. ఎవరైతే యేసుక్రీస్తును నా ప్రభు అని, నా రక్షకుడని, ఆయన నా పాపముల నిమిత్తం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని హృదయపూర్వకంగా ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారి యొక్క హృదయం ఏమవుతుందంటే పవిత్రపరచబడుతుంది. దానిని ఏమన్నాడంటే పునర్జన్మ సంబంధమైన స్నానము అన్నాడు. యేసు ప్రభు దగ్గరికి ఒకసారి నికోదేము అనే యూదుడు వచ్చాడు. మీకు తెలుసు, చాలాసార్లు మీరు విని ఉంటారు. ఏ సమయంలో వచ్చాడండి? రాత్రి వేళ వచ్చాడు. ఎందుకు రాత్రి వేళ వచ్చాడంటే యూదులకు భయపడి. ఆ రాత్రి వేళ వచ్చి యేసు ప్రభుతో అంటున్నాడు, నీవు చేస్తున్న సూచక్రియలు దేవుడు తోడై ఉంటే కానీ ఎవరు కూడా చేయలేరు అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నారంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ వాడు దేవుని రాజ్యమును చూడలేడు. అంటే ఆ నికోదేము అనే అతను యూదుడు, రెండవదిగా ఇశ్రాయేలుకు బోధకుడు అన్నమాట. కానీ ఆయనకి ఏం తెలియదు అంటే క్రొత్తగా జన్మించడం అంటే ఏంటో తెలీదు. యేసు ప్రభును ప్రశ్న అడిగాడు, ఏమనంటే క్రొత్తగా జన్మించడం అంటే ఏంటి? మరలా తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళీ పుట్టాలా అని అడుగుతున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఆయనకి ఏం చెప్పారో చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయం.
యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం ఒకసారి చదువుదాం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడు అని చెప్పారు. ఎందుకే క్రొత్తగా జన్మించడం అంటే ప్రభు ఏం చెప్పారు? 14, 15 వచనాల్లో చూడండి. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడ్డాడు. క్రొత్తగా జన్మించడం అంటే ఏంటి? తల్లి గర్భంలోంచి మళ్ళీ జన్మించాలా అని అడిగినప్పుడు యేసుప్రభు ఏం చెప్పారంటే, అరణ్యంలో మోషే సర్పాన్ని ఎలాగెత్తాడో అలాగే యేసుక్రీస్తు కూడా ఎత్తబడ్డాడు. ఆయన వైపు చూస్తే మనము క్రొత్తగా జన్మించిన వారం అవుతాం. సిలువ వేయబడిన యేసుక్రీస్తును, మన పాపముల నిమిత్తం అప్పగించబడిన యేసుక్రీస్తును, తన మరణము ద్వారా మనలను దేవునితో సమాధానపరిచిన యేసుక్రీస్తును, తన మరణము ద్వారా అపవాదిని నశింపజేసిన యేసుక్రీస్తును ఎవరైతే హృదయపూర్వకంగా అంగీకరిస్తారో వారందరూ కూడా క్రొత్తగా జన్మించిన వారు అవుతారు. ఈరోజు మరి మా అత్తవారి పెద్ద కుమార్తె బర్త్డే సందర్భంగా నన్ను నువ్వు వచ్చి వాక్యం చెప్పని ప్రేమతో పిలిచిందనమాట. అందుచేత నేను క్రొత్తగా జన్మించడం గురించి చెప్తున్నాను. మీకు అందరికీ వాక్యం బాగా తెలుసు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా ఇంకా ఎవరైనా భక్తి క్రియలు చేస్తున్నాను కదా, నేను దేవుని బిడ్డనే అనేది కాకుండా అసలు మీరు యేసు ప్రభువుని రక్షకునిగా హృదయపూర్వకంగా అంగీకరించారా లేదా అనేది ఈ రాత్రి ఒకసారి పరీక్ష చేసుకోండి. ఎందుకంటే మనం దేవునికి ఎన్ని ఇస్తున్నాం అనేది ముఖ్యం కాదు, ముఖ్యంగా మనం ఇవ్వాల్సింది మన హృదయాన్ని. సామెతల గ్రంథంలో అన్నాడు, నా కుమారుడా నీ హృదయమును నేను అడుగుతున్నాను అన్నాడు. హృదయం ఇవ్వకుండా మనం ఎన్ని ఇచ్చినా కూడా మనం దేవుని పిల్లలం కాలేం. ఎందుకంటే మన హృదయాన్ని శుద్ధి చేయడానికి దేవుడు ఎవరినిచ్చాడు మనకి? తన సొంత కుమారుణ్ణి, తన జనతైక కుమారుణ్ణి, తన ప్రియ కుమారుణ్ణి, తన అద్వితీయ కుమారుణ్ణి, తన ఏకైక కుమారుణ్ణి ఆయన మన కొరకు అనుగ్రహించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచటమే దేవుని క్రియ. ఆ తర్వాత మనం ఆయన పేరట ఎన్ని క్రియలు చేసినా అవన్నీ కూడా లెక్కలోనికి వస్తాయి. దైవ గ్రంథంలో కొర్నేలి అనే ఒక భక్తుడు మనకి అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయంలో కనిపిస్తున్నాడు. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం, అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనం చదువుదాం.
అతడు దూత వైపు
అతడు దూత వైపు తేరిచూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను?
తేరిచూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను? అందుకు నీ ప్రార్థనలను ధర్మకార్యము దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా
అందుకు దూత, ప్రార్థనలు ధర్మకార్యములు దేవుని సన్నిధికి చేరినవన్నాడా, నిన్ను చేర్చినవి అన్నాడా? నీ ప్రార్థనలు చేరాయి, నీ ధర్మకార్యాలు చేరాయి అన్నాడు. కానీ నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు నిన్ను దేవుని సన్నిధికి చేర్చాయి అనలేదు. పేతురు ఈ కొర్నేలు ఇంటిలో ఏం చెప్పాడు చూడండి, 43 వచనం చదువుదాం, 10:43.
ఆయన యందు విశ్వాసం.
చూడండి, భక్తి క్రియలు చేస్తున్న ఈ కొర్నేలుతో ఏమన్నాడంటే, యేసుక్రీస్తునందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందును. ఇప్పుడు చూడండి, ఇన్ని ప్రార్థనలు చేసి ఇన్ని ధర్మకార్యాలు చేసిన వాడితో నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుంటే నీ పాపాలు క్షమించబడతాయని చెప్తే కోపం వస్తుందా రాదా? కానీ కొర్నేలుకి రాలే. కొర్నేలు మాత్రమే కాదు, అతని బంధువులు, అతని ముఖ్య స్నేహితులు అందరూ ఆ చోట కూర్చొని ఉన్నారు. వారందరూ ఈ వాక్యం వింటుండగా వారందరూ కూడా సువార్తను అంగీకరించారు. వారందరి మీదకి 44లో చూస్తాం, అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను అనే మాట చూస్తున్నాం. అప్పుడు వారు బాప్తిస్మం పొందారు. కాబట్టి ప్రియులారా, కొర్నేలిలాగా ఒకవేళ మీలో ఎవరైనా ఉండి ఉండొచ్చు. దేవుని కుమారుడువేనా నీవు, దేవుని బిడ్డవేనా అని అడిగితే నేనెందుకు కాకుండా పోతానంటే ఆయనకి నేను ఎన్నో చేశాను కదా అని నువ్వు అనుకోవచ్చు. మనం ఎన్నో చేశామనేది కాదు, కానీ అసలు దేవుడు మన కొరకు చేసిన కార్యాన్ని మనం ముందు హృదయపూర్వకంగా అంగీకరించాలి. దేవుడు మన కొరకు చేసిన కార్యాన్నే బైబిల్లో ఏమన్నాడంటే పుణ్యకార్యము అన్నాడు. చదువుదాం ఒకసారి. అదే దైవ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం. కాబట్టి తీర్పు ఒక్క అపరాధ మూలమున వచ్చినదై మనుషులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఎలాగ కారణమాయనో, ఆ మాట గమనించండి. అలాగే ఎన్ని కార్యాలు? ఒకటే పుణ్యకార్యం. మనం చేసే సత్క్రియలు దేవుడు మన కొరకు చేసింది పుణ్యకార్యం. మనం చేసే పుణ్యకార్యాలు కాదు, మనం చేసేవి సత్కార్యాలు. దేవుడు మన కొరకు చేసిన పుణ్యకార్యం. ఎన్ని పుణ్యకార్యాలు చేశాడు దేవుడు అంటే ఒక్కటే పుణ్యకార్యం. ఆ పుణ్యకార్యం ఏంటంటే శిలువ మరణం పొందినంతగా యేసుక్రీస్తు చూపిన విధేయత. ఫిలిప్పీ పత్రిక 2:8లో మనం చూస్తున్నాం, యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం పొందినంతగా ఆయన మన కొరకు విధేయత చూపించాడు. ఎప్పుడైతే ఆ ప్రభువుని మన హృదయంలో చేర్చుకుంటామో వెంటనే ఆయన మన హృదయాన్ని పవిత్రంగా చేస్తాడు. ఎంత పవిత్రమవుతుంది హృదయం కదండి. మనము పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరిస్తే మన హృదయం ఎంత కడగబడుతుందంటే ఆ హృదయంలోనికి సాక్షాత్తు దేవుని ఆత్మే దిగి వచ్చి నివాసం చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎక్కడుంటాడు చెప్పండి?
పరిశుద్ధ స్థలంలో ఉంటాడు. కానీ ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? కడగబడిన మన హృదయంలోకి వస్తున్నాడంటే మన హృదయాన్ని ప్రభు ఎలా మార్చాడంటే పరిశుద్ధ స్థలంగా మార్చాడు. కేవలం యేసు ప్రభువుని అంగీకరిస్తే చాలు, పరిశుద్ధాత్మను మనం పొందుకుంటాం. ఆ పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ మన హృదయంలో నివసించటానికి వస్తున్నాడు. ఆ ఆత్మనే వాగ్దానం చేయబడిన ఆత్మ అంటున్నాడు. మళ్ళీ ఒకసారి అపోస్తుల కార్యాల గ్రంథం 15వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథం 15వ అధ్యాయం 9వ వచనం.
వారి వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరిచి
వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరిచి, యేసుక్రీస్తును విశ్వసిస్తే హృదయం ఏమైంది? పవిత్రమైంది. 8వ వచనం చదవండి.
మరియు హృదయములను ఎరిగి
మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తున్నాడు.
మనకు అనుగ్రహించినట్టుగానే వారికి అనుగ్రహించి.
దేవునికి స్తోత్రం. చూసారా, యేసుక్రీస్తుని నమ్ముకుంటే మన హృదయం ఎంత పవిత్రమవుతుందంటే పరిశుద్ధాత్మను దేవుడు మన హృదయంలోనికి పంపిస్తున్నాడు. నాలో పరిశుద్ధాత్మ ఉన్నాడు అని మీరు చెప్పగలిగితే మీరందరూ కూడా దేవునిలో ఉన్నారు, మీలో దేవుడు ఉన్నాడు అని అర్థం. పరిశుద్ధాత్మను మనం పొందాలంటే ఏం చేయాలంటే మన హృదయం కడగబడాలి. హృదయం కడగబడాలంటే యేసు ప్రభునందు మన హృదయపూర్వకంగా విశ్వసించాలి. ఒకసారి నపుంసకుడు సువార్త చెప్తున్న ఫిలిప్పుని ఏమన్నాడంటే, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మం ఇచ్చుటకు ఆటంకం ఏంటి అన్నాడు. అప్పుడు వెంటనే నపుంసకుడు ఏమన్నాడంటే, ఫిలిప్పు ఏమన్నాడంటే, నువ్వు అడిగావు కాబట్టి ఇచ్చేస్తున్నానని అనలేదు, నీవు యేసుక్రీస్తును హృదయపూర్వకంగా విశ్వసిస్తే పొందవచ్చు అన్నాడు. ఎందుకంటే యేసు ప్రభువుని నమ్ముకున్నాడంటే అతని హృదయం ఏమైందని? పవిత్రమైందని. అతని హృదయంలో ఎవరు వచ్చారని? పరిశుద్ధాత్మ వచ్చాడని. అందుకనే అప్పుడు ఫిలిప్పు నపుంసకునికి అపోస్తల కార్యాలు 8వ అధ్యాయంలో బాప్తిస్మం ఇచ్చాడు. ఆ వచనం చదువుదాం చూడండి. అపోస్తల కార్యముల గ్రంథం 8వ అధ్యాయం, అపోస్తల కార్యముల గ్రంథం 8వ అధ్యాయం 35వ వచనం చదువుదాం. అందుకు ఫిలిప్పు నోరు తెరచి లేఖనమును అనుసరించి అతనికి సువార్త, యేసును గుర్చిన సువార్త ప్రకటించారు. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు అంటున్నాడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించాడు. అక్కడ ఏముంది చదవండి. అది ఈ మాట అందరూ చూడండి, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చు అన్నాడు. అప్పుడు ఫిలిప్ ఏమన్నాడు? యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసిస్తున్నాడు. కాబట్టి బాప్తిస్మం ఎవరు పొందాలి? యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించిన వారు. ఒకవేళ నువ్వు యేసు ప్రభువుని రక్షకునిగా అంగీకరించకుండా పాపక్షమాపణ పొందకుండా, హృదయ పవిత్రత పొందకుండా, పరిశుద్ధాత్మకు ఆలయంగా నీ హృదయం చేయబడకుండా, ఒకవేళ బాప్తిస్మం కూడా పొంది ఉంటే బాప్తిస్మం ద్వారా మనం దేవుని పిల్లలు అనుకునే భ్రమలో ఉంటాం. ఇది చాలామంది బాప్తిస్మం పొందుకుంటే దేవుని పిల్లలు అవుతాం అనుకుంటున్నారు. ముందు మనం యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించాలి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 41లో మొట్టమొదటి బాప్తిస్మం ఇచ్చినప్పుడు అక్కడ ఏముందో చదవండి. అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. బాప్తిస్మం ఎవరు పొందారు? అతని వాక్యం, అతని సువార్త. బాప్తిస్మంలో నీళ్లు మన హృదయానికి అడగవు. బాప్తిస్మంలో నీళ్లు మన హృదయానికి అడుగుతాయా? మన హృదయానికి అడిగేది ఏది? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటమే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 11లో రాయబడింది, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమందును దేవుని ఆత్మయందును మీరు కడగబడి అనే మాట. కాబట్టి ప్రియులారా, ఈ వర్తమానం వింటున్న వారు అందరూ కూడా ఒకసారి మీరు పరీక్ష చేసుకోండి. మీలో ఇంకా ఎవరైనా కూడా నీతిని అనుసరించి చేసిన క్రియల్లో ఉండి నేను దేవుని బిడ్డనే అనే భ్రమలో మీరు ఎవరు ఉండకుందరు గాక. ఎందుకంటే మనం ఈ లోకాన్ని ఎప్పుడు విడిచిపెడతామో తెలీదు. మీరు చెప్పండి, పాతాళంలో వెళ్ళిన వ్యక్తికి అబ్రహాం తెలుసా? పాతాళంలో ఒక వ్యక్తి వెళ్ళిపోయాడు కదండి, ఆ వ్యక్తికి అబ్రహాం తెలుసా తెలీదా? ఏమని పిలుస్తున్నాడు? తండ్రివైన అబ్రహాం. అంటే మనోడు మెసేజ్లు విన్నాడా లేదా? విన్నాడు. తండ్రివైన అబ్రహామా, నా నాలుక చల్లార్చుటకు లాజరును పంపమంటున్నాడు. మాత్రమే కాదు, ఇంకో మాట ఎలా అంటున్నాడు, ఏమనంటే నాకు ఇంకా 5 సహోదరులు ఉన్నారు, వారి స్థలానికి రాకుండా నువ్వు లాజర్ను పంపించి వారికి సువార్త అంటే సువార్త ప్రకటిస్తే అంగీకరిస్తే ఇక్కడికి రామనే సంగతి కూడా వాడికి తెలుసు. కానీ అక్కడికి వెళ్ళాడు. ఎందుకు? ఏమనుకుని ఉంటాడు? నేనెందుకు చనిపోతాను అనుకుని ఉంటాడు. కాబట్టి ఈ లోకంలో ఉండగా మనల్ని దేవుడు దర్శిస్తాడు. మనం వాయిదా వేయకుండా మన హృదయాన్ని ప్రభుకి ఇచ్చి హృదయపూర్వకంగా నేను నీ బలియాగాన్ని నమ్ముతున్నాను, నీ ప్రాయశ్చిత్తాన్ని నమ్ముతున్నాను, నీ శిలువ మరణాన్ని నమ్ముతున్నాను, నీ పుణ్యకార్యాన్ని నమ్ముతున్నాను, నా పాపములు క్షమించమని అడిగితే ప్రభు మన హృదయాన్ని పవిత్రపరుస్తాడు. మన హృదయంలోనికి తన పరిశుద్ధాత్మను ఆయన పంపిస్తాడు. ఇప్పుడు దేవుని పిల్లలు అయిన తర్వాత మన ద్వారా అయినా సత్కార్యాలు జరిగిస్తాడు. అది చెప్పి నేను ముగిస్తాను. తీతుకు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో 5వ వచనాన్ని మరొకసారి చదువుతున్నాను చూడండి. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను, 2 పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయట ద్వారాను మనలను రక్షించారు. కాబట్టి రక్షణలో ఆయన మన హృదయాన్ని కడిగాడు. రెండవది మన హృదయంలోనికి తన పరిశుద్ధాత్మను పంపిస్తాడు.
ఎవరైతే దేవుని ఆత్మను పొందుకుంటారో వారందరి స్వభావాన్ని దేవుడు ఎలా మారుస్తాడంటే ఆత్మ స్వభావంగా, నూతన స్వభావంగా. పేతురు రెండో పత్రిక మొదటి అధ్యాయం 3-4లో దైవ స్వభావంగా మారుస్తాడనమాట. అంటే నిజంగా మనం రక్షణ ద్వారా ఏం పొందాము అనేది మనకు గుర్తుంటే, దానిని కానీ మనం గ్రహించి ఉంటే మనందరిలోనికి తెలియకుండా ఒక నూతన స్వభావము వచ్చిందనమాట. ఆ స్వభావం ఏంటంటే ఆత్మ స్వభావం లేదా నూతన స్వభావం. ఈ స్వభావం ఏంటంటే, ఇందాక నేను ముగ్గురు ప్రార్థన చేశారు కదా, అందులో ప్రార్థన విన్నాను అనమాట. అప్పుడే నేను మీ ఊరు వచ్చాను. అందులో ప్రార్థన చేసిన వాళ్ళు ఇలా ప్రార్థన చేశారు, ఏమనంటే ఆత్మానుసారమైన మనస్సు అని ప్రార్థన చేశారు. సో ఆత్మ స్వభావం అంటే ఏంటంటే ఆత్మానుసారమైన మనస్సు దేవుడు మనకిస్తాడు. ఆత్మానుసారమైన మనస్సు కలిగిన వాళ్ళంట ఆత్మ విషయాల మీద మనసు పెడతారు. ఈ ఆత్మ విషయాలే సత్క్రియలు అన్నమాట. కాబట్టి ఇంతకుముందు మనం చాలా క్రియలు చేశాము, కానీ అవి ఎందుకు చేసేవాళ్ళం అంటే దేవుని పిల్లలు అవటానికి చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం పరిశుద్ధాత్మను పొందాక చేస్తాం. ఇవెందుకు చేస్తామంటే దేవుని పిల్లలం కనుక చేస్తాం. కాబట్టి దేవుని పిల్లలు క్రియలు చేయాలా వద్దా? చేయాలి. కానీ ఎప్పుడు చేస్తారంటే దేవుని ఆత్మ వారిలోనికి వచ్చాక వారిని దేవుని ఆత్మ వాడుకుంటాడు. కాబట్టి వారు దేవునికి గొప్ప కార్యాలు చేయగలుగుతారు. ఈ మాటే ఇక్కడ రాశాడు, చదువుదాం చూడండి. 3వ అధ్యాయం 8వ వచనం, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో ఏమన్నాడంటే, లాస్ట్ లైన్ చదవండి. ఇవి మంచివియు మనుష్యులకు ప్రయోజనకరమైనవి. అంటే దేవుని పిల్లలు దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఆత్మానుసారమైన మనసు కలిగి ఆత్మ విషయాల మీద మనసు పెడుతూ వారు చేసే క్రియలు మనుషులకు ప్రయోజనంగా ఉంటాయి. ఇప్పుడు మన ప్రాంతాలు ఎంత చక్కగా ఉన్నాయంటే కారణం ఎవరు? ఎంత పచ్చగా కదండి. ఈ ప్రాంతం వస్తుంటుంటే ఇంకా మనకు చాలా పచ్చని ఈ పంట పొలాలు చూస్తున్నప్పుడు మనకు అందరికీ ఎవరు గుర్తొస్తారు? సర్ ఆర్థర్ కాటన్ గారు గుర్తొస్తారు. ఆయన ఇంగ్లాండ్ దేశం నుండి మిషనరీగా వచ్చి దేవుని చేత ప్రేరేపించబడి అప్పుడు వారు కట్టిన హాస్పిటల్స్, వారు చేసిన ఆ సత్క్రియలు ఇప్పుడు మన మధ్య ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్న మనందరి ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యాలు జరిగించగలడు. దానియేలు గ్రంథం 11:32 ఉంది, తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. కాబట్టి దేవుని పిల్లలైతే మనం దేవుని ఆత్మ ద్వారా ఆ గొప్ప కార్యాలు చేసే మనస్సును ప్రభు మనకిస్తాడు. మన మనస్సును ఒక మంచి క్రియల మీదకి ఆయన తీసుకొని వెళ్తాడు అనమాట. ఆఖరిగా వచనం మీకు చూపిస్తాను. ఈ వచనాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 11-12 వచనాలు.
తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 11-12 వచనాలు. అందువలన మన దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ యందు మన ప్రభు అయిన యేసునామమును ఆయన యందు మీరును మహిమనొందునట్లు. తీసిన వాళ్ళందరూ చదవండి, వచ్చిన లాస్ట్ లైన్ చదవండి. మేలు చేయవలెనని నాతో చెప్పండి, మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచన. మళ్ళీ చదవండి, మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచన విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణం చేయండి. అంటే ఇప్పుడు కార్యాలు ఎలా జరుగుతాయంటే మనలో కలుగుతాయని చెప్పాడు. అంటే ఒక ఆలోచన దేవుడే పుట్టిస్తాడు. ఆయన పేరేంటి? యెషయా గ్రంథం 9వ అధ్యాయం ఆలోచన, ఆలోచన కర్త. ఆయన మంచి మంచి తలంపులు ఇస్తాడు. ఎలాగూ మనము జీవిస్తే, ఎలాంటి క్రియలు చేస్తే అనేక మందికి ప్రయోజనంగా ఉంటామో అటువంటి మంచి మంచి ఐడియాలు ఇస్తాడు. కాబట్టి దేవుని పిల్లలు గొప్ప కార్యాలు చేయగలరు. మరి దానియేలు గ్రంథంలో బబులోను దేశంలో ఉన్న ఆ నలుగురు కూడా బాలురే అని చెప్పబడింది. దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా. వాళ్ళు చిన్నవారే కానీ దేవుడు వారి ద్వారా గొప్ప కార్యాలు జరిగించాడు. ఇక్కడ ఉన్న వారిలో ఎంతమంది వాక్యాన్ని విన్నారు? మీ అందరి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించును గాక. ప్రార్థించాలి. కృపగల తండ్రి, మీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ సమయంలో మీ పరిశుద్ధ లేఖనాల ద్వారా మీ కుమారుడైన యేసుక్రీస్తును గురించి ప్రకటించుంటుండగా ఇక్కడున్న దైవజనులను బట్టి, పెద్దలను బట్టి, సంఘస్థులను బట్టి మీకు వందనాలు. వారు నీ సేవకుడిగా ప్రేమతో నన్ను చేర్చుకొని వారు నాకు ఇచ్చిన అనుకూలతను బట్టి, సమయాన్ని బట్టి స్తుతిస్తున్నా. ఈ మాటలు విన్నవారందరికీ ప్రయోజనకరంగా ఉండునుగాక. ఇంకా ఎవరైతే హృదయాన్ని ఇవ్వలేదో వారు తమ హృదయాన్ని ఇచ్చి ఆత్మను పొంది వారి ద్వారా మీరు గొప్ప కార్యాలు జరిగించమని, దేవుని పిల్లలు అవటానికి చేసే క్రియలు కాదు కానీ దేవుని పిల్లలు చేసే క్రియలు చేయకృప దయచేయమని, ప్రతి అవివేకాన్ని, ప్రతి అంధకారాన్ని యేసు ప్రభు నామంలో తొలగిపోవును గాక అని ఆజ్ఞాపిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రేమతో నన్ను చేర్చుకున్నారు. అలాగే దేవుని సేవకులు కూడా నేను హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను.
అందరూ లేచి నిలబడదాం.